Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు మనకి ఇంట్లో ఈజీగా దొరికే ఈ అట్ట ముక్కతో ఒక మంచి DIY అయితే చేశాను. అట్ట ముక్కలు ప్రతి ఒక్క ఇంట్లో ఉంటాయి కదా, సో మీకు నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి పొడవుగా ఉండే ఒక అట్ట ముక్క అయితే తీసుకోవాలి. ఇప్పుడు స్కేల్తో ఒక లైన్ అయితే గీసుకోవాలి. మనకి ఎంతైతే వెడల్పు కావాలో అంత వెడల్పుగా నేను ఒక 5 సెంటీమీటర్స్ అయితే తీసుకున్నాను. అట్ట ముక్క మాత్రం మా గుమ్మం సైజ్ అయితే తీసుకున్నాను, ఎందుకంటే ఇది డోర్ హ్యాంగింగ్ కాబట్టి. మీరు కూడా చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మీ గుమ్మం సైజుని బట్టి తీసుకోండి పొడవు. నేనైతే ఇలా లైన్ గీసుకొని దీన్ని అయితే కట్ చేసుకున్నాను. చూడండి, ఇలా అయితే కట్ చేసుకున్నాను. ఇక్కడ నాకు అట్ట పొడవు సరిపోలేదు, అందుకు కొంచెం ఎక్స్ట్రా అతికించుకున్నాను. ఇప్పుడు ఈ కట్ చేసిన అట్ట ముక్కతోనే రౌండ్ గా ఉండేది ఏదైనా పెట్టుకొని హాఫ్ రౌండ్స్ అయితే గీసుకోవాలి. దీనికి ఫుల్ రౌండ్స్ అయితే అవసరం లేదు, ఇలా హాఫ్ హాఫ్ రౌండ్స్ అయితే గీసుకోవాలి. మనం కట్ చేసుకున్న దానికి ఎన్ని అయితే సరిపోతాయో అన్ని అయితే రౌండ్లు గీసుకున్నాను నేను. చూడండి, ఇలా గీసుకున్న వాటిని కట్ చేసేసుకున్నాను. నేను దీనికి టోటల్ 10 అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న వాటిని ఒక్కొక్కటిగా ఇలా గమ్ అప్లై చేసి అంటించుకోవాలి. నేను వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో సేమ్ అదే విధంగా గమ్ అప్లై చేసి అంటించుకోండి. గమ్ వచ్చేసి ఏదైనా పర్లేదు, మీ దగ్గర ఏ గమ్ ఉంటే ఆ గమ్ యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు ఒకటి అంటించాను కదా, సేమ్ అదే విధంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అంటించుకుంటూ కంప్లీట్ చేయాలి. ఇలా మొత్తం అంటించేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు కదల్చకుండా పక్కన పెట్టాలి ఆరడానికి. ఇలా కంప్లీట్ గా డ్రై అయిన తర్వాత ఒక్కొక్క దానికి ఒక్కొక్క కలర్ అయితే వేసుకోవాలి. నేను పై పార్ట్ కి అయితే బ్రౌన్ కలర్ అయితే వేసుకుంటున్నాను. కలర్ల విషయంలో మాత్రం కంప్లీట్లీ మీ చాయిసే, ఎందుకంటే నాకు నచ్చిన కలర్లు నేను వేసుకుంటున్నాను. మీకు నచ్చిన కలర్లు మీరు వేసుకోవచ్చు చేసుకోవాలనుకుంటే, లేదా ఇలానే బాగుంది అనుకుంటే ఇలానే వేసుకోవచ్చు. చూడండి, ఒక్కొక్క హాఫ్ రౌండ్ కి ఒక్కొక్క కలర్ అయితే వేసుకున్నాను నేను. ఇప్పుడు వైట్ కలర్ పెయింట్ అలాగే ఒక ఇయర్ బడ్ తీసుకొని నేను ఈ విధంగా డాట్స్ అయితే పెట్టుకుంటున్నాను. ఇలా బార్డర్ మొత్తం కంప్లీట్ గా పెట్టుకున్నాను. వైట్ కలర్ ఏంటంటే హైలైట్ గా కనిపిస్తుంది. ఇలా మొత్తం రౌండ్స్ కి కూడా డాట్స్ పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా కంప్లీట్ అయిన తర్వాత నా దగ్గర ఉన్న కొన్ని మిర్రర్స్ అయితే అంటించుకుంటున్నాను నేను. ఒకవేళ మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయొచ్చు, అలా ప్లెయిన్ గా అయినా బాగుంటుంది. ఇలా మిడిల్ లో గమ్ అప్లై చేసి కొన్ని మిర్రర్స్ అయితే ఇలా అంటించుకున్నాను. పైన బార్డర్ కి కూడా ఇలానే మిర్రర్స్ అయితే అంటించుకున్నాను కొన్ని. ఇలా మొత్తం అంటించేసుకున్న తర్వాత దీని లుక్ అయితే ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు నేను ముందుగా చేసి పెట్టుకున్న పాంపామ్స్ అయితే తీసుకున్నాను. ఈ మేకింగ్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి, పెడతాను. ఇలా పాంపామ్స్ కి నేను కొన్ని బీడ్స్ అయితే ఎక్కించుకుంటున్నాను. గోల్డ్ వైట్ బీడ్స్ అయితే ఉన్నాయి నా దగ్గర, అవి అయితే ఎక్కించుకున్నాను. సేమ్ ఇలానే ఇంకొక రెండు కూడా తయారు చేసి పెట్టుకున్నాను. నేనైతే ఇలా మిడిల్ లో 3 మాత్రమే చేసి పెట్టుకున్నాను. మీకు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువైనా చేసుకోవచ్చు. వీటిని వెనుక భాగాన్ని అంటించుకున్నాను. ఇప్పుడు ఉలన్ థ్రెడ్ ఇలా కొంచెం తీసుకొని 2 సైడ్స్ ఈ విధంగా అంటించాను. అండ్ ఫైనల్లీ దీని లుక్ అయితే ఈ విధంగా వచ్చింది. ఈ ఉలన్ థ్రెడ్ హ్యాంగింగ్స్ ఇంకా ఎక్కువ చేసి పెట్టుకున్నా బాగానే ఉంటుంది, కానీ నాకు 3 చాలా అనిపించింది, అందుకే 3 చేసుకున్నా. మీకు కావాలనుకుంటే ఇంకా ఎక్స్ట్రా కూడా చేసి పెట్టుకోవచ్చు. ఫైనల్లీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి క్రియేటివ్ ఐడియాలు ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.